వీక్షకులకి నా యొక్క వందనాలండి. ప్రభు యొక్క ప్రేమ గురించి, దేవుని యొక్క శక్తి గురించి, దేవుణ్ణి వెతకని వారికి కూడా, అన్వేషించని వారికి కూడా ఆయన తన్ను తాను బయలుపరుచుకునేటువంటి ఒక గొప్ప విధానం గురించి మనం ఇప్పటికే అనేకమైన సాక్ష్యాల్లో తెలుసుకొని ఉన్నాము. ఇప్పుడు మరొక సాక్ష్యాన్ని మీకు చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇది ఎవరి సాక్ష్యం అంటే, సినీ యాక్ట్రెస్ హీరోయిన్గా తన ఫీల్డ్లోకి వచ్చిన, సినీ ఫీల్డ్లోకి వచ్చిన తొలినాళ్లలో హీరోయిన్గా చేశారు పుష్పలత గారు అని. ఆ పుష్పలత గారు తర్వాత క్యారెక్టర్ రోల్స్ చాలా చేశారు. ఎన్టీ రామారావు గారికి, ANR గారికి, చాలామంది హీరోలకి తల్లిగా వేశారు, హీరోయిన్స్కి తల్లిగా వేశారు, అత్తగా వేశారు. చాలా బలమైన రోల్స్ అన్నీ కూడా చేశారు ఆవిడ. ఆవిడ సాక్ష్యాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఈ సినీ యాక్ట్రెస్ పుష్పలత గారు 1946లో కోయంబత్తూరులో ఒక చెట్టినాడు క్రిస్టియన్ ఫ్యామిలీలో మెట్టుపాళ్యం అనే ఊర్లో, కోయంబత్తూరుకి సమీపంలో ఉండే మెట్టుపాళ్యం అనేటువంటి ఒక గ్రామంలో చెట్టినాడు క్రిస్టియన్ కుటుంబంలో పుట్టారంట. వాళ్ళ తండ్రి గారు బంగారు వెండి వ్యాపారం చేసేవాళ్ళంట. ఈవిడకి ఆ కుటుంబం పెద్ద ఉన్న కుటుంబం కాదు. అట్లాంటి కుటుంబంలో ఈవిడ ఐదవ సంతానంగా జన్మించారంట. అంటే పెద్ద కుటుంబం. ఈవిడికి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అంట. సరే, 7 సంవత్సరాల వయసులో డ్యాన్స్లో చేరడం, 10 సంవత్సరాల వయసు వరకు డ్యాన్స్ నేర్చుకోవటం జరిగిందంట. ఈమె దగ్గర ఆరంగేటం ఇప్పించాలి అని ఒక ఆ సమయం వచ్చినప్పుడు దానికి కొంచెం ఖర్చు అవుతుంది కదా. అప్పుడు వాళ్ళ నాన్నగారికి వ్యాపారంలో పెద్ద నష్టం రావటం వల్ల ఆరంగేటం ఇప్పించేటువంటి పరిస్థితుల్లో లేకుండా ఈ కుటుంబము చాలా దీన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందంట, పేద పరిస్థితుల్లోకి. అప్పుడు వీళ్ళకి తెలిసినటువంటి ఒక ఆవిడ వీళ్ళింటికి వచ్చి, ఈ ఆరంగేటం ఖర్చులన్నీ నేనే భరిస్తాను అని చెప్పి ఈ అమ్మాయితో, అంటే ఈ పుష్పలత గారితో, అప్పుడు 10 ఏళ్ల వయసు, కానీ నువ్వెక్కడ కూడా నేను క్రిస్టియన్ అని చెప్పకూడదు, నువ్వు క్రిస్టియన్ అనే విషయాన్ని ఎక్కడా నువ్వు చెప్పుకోకూడదు, ఎందుకంటే అదొక నీచమైన జాతి, నువ్వు క్రిస్టియన్ అని చెప్తే ఎవ్వరు నిన్ను దగ్గరికి రానివ్వరు, మంచిగా చూడరు, నీకు సినిమాల్లో అవకాశాలు రావు అట్లా చెప్పిందంట. ఈ అమ్మాయికి అది చాలా బలంగా హృదయంలోకి వెళ్ళిపోయిందంట. అందుకని ఈమె ఇంకా క్రిస్టియన్ అని చెప్పుకోవడం అనేది దాచుకుంది. ఈమె క్రిస్టియన్ అని తను తాను బయలుపరచుకోకుండా ఉండిపోయింది. వాళ్ళ నాన్నగారు బాధపడుతూ ఉంటే ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, నేను మీరు బాధపడద్దు, నేను డ్యాన్స్ చేసి సినిమాల్లో నటించి నాటకాలు అట్లాంటివి వేసి నేను కొంచెం డబ్బులు సంపాదిస్తాను, మన కుటుంబాన్ని మనం పోషించుకుందామని తండ్రికి ఆదరణ చెప్పిందంట. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అంటే ఒక నామకార్థమైన ఫ్యామిలీ అనుకోండి, పెద్దగా దైవభక్తి ఉన్నటువంటి క్రిస్టియన్ ఫ్యామిలీ కాదు. ఈ కుటుంబంలో ఉన్నటువంటి ఈవిడ 1955లో చెన్నైకి వెళ్ళడం, చెన్నైలో మొదటిసారిగా ఒక చిన్న రోల్ ఏదో ఒక సినిమాలో వేయటం, తర్వాత హీరోయిన్ రోల్స్ ఈమెకి రావడం, NTRతో రాము సినిమాను ఏదో చెప్తున్నారు ఆవిడ, ఆ సినిమాలో కూడా యాక్ట్ చేయటం, శివాజీ గణేషన్ గారితో యాక్ట్ చేయటం, ఈ విధంగా ఒక పెద్ద సక్సెస్ అనేది ఈమెకి సినీ ఫీల్డ్లో వచ్చిందంట. ఆ పరిస్థితుల్లో ఈవిడ ఏం చేశారంటే, ఏవిఎం రాజన్ అని మీరు విని ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు, సినీ ఫీల్డ్ అంటే I mean Tamil field తెలిసిన వాళ్ళకైతే అది తెలుస్తుంది. ఆయన పేరు వచ్చి ఏవిఎం రాజన్ని ఈవిడ వివాహం చేసుకోవటం జరిగిందంట. ఆవిడ ఈ వివాహాన్ని ఏం చెప్తున్నారంట, అది కూడా ఒక శాపగ్రస్త జీవితమే అంటుంది ఆవిడ. ఎందుకు అంటే అది కూడా విగ్రహారాధనతో కూడుకున్నది కదా. ఆవిడ గారి భర్త ఈ ఏవిఎం రాజన్ గారు ఒక పెద్ద మురుగన్ భక్తుడంట. ఒక బయటకెళ్ళి పూజకి వెళితే టెంపుల్కి అట్లా 1.5 hour 2 hours ఇంటికి రాడంట అతను. అంత భక్తిపరుడంట ఆవిడ అతను. సో ఈ విధంగా వీళ్ళు శుభ్రంగా దేవతలన్నీ అందరినీ పూజిస్తూ అన్ని గుళ్ళకు వెళుతూ పూర్తిగా విగ్రహారాధనలో మునిగి తేలుతున్నారంట. అప్పుడు కొంచెం వీళ్ళకి కొన్ని సమస్యలు ఏర్పడితే వీళ్ళిద్దరూ భార్యాభర్త ఇద్దరు కూడా మాట్లాడుకొని కొన్ని సినిమాలు తీస్తే మనకి సమస్యలు పోతుంది కదా అని వాళ్ళకున్నటువంటి ఆస్తులన్నింటినీ తాకట్లో పెట్టి, అంటే ఇల్లు అట్లాంటివి సినిమాలు తీశారంట. 4 సినిమాలు తీశారంట. అది సరిగా ఆడక, అంటే ఆ సినిమాను సరిగా ఇది కాకుండా వీళ్ళకి పెద్ద నష్టం ఏర్పడి ఒక 15 లక్షల అప్పు అప్పటికప్పుడు కట్టవలసిన పరిస్థితులు ఏర్పడి చాలా సమస్యలు కుటుంబంలో వచ్చేసినాయంట. ఆ ఒత్తిడి తట్టుకోలేకుండా ఈవిడ కూడా రాత్రి పగలు తాగడం మొదలుపెట్టేసిందంట. తాగడం, స్మోక్ చేయటం, దీన్ని తట్టుకోలేక. అలాగే ఎవ్వరు ఏ గుడికి వెళ్ళమని చెప్తే ఆ గుడికి వెళ్ళడం, ఎవరు ఏ పూజ చేయమని చెప్తే ఆ పూజలు చేయటం, డబ్బు కూడా నీళ్లు లాగా ఖర్చు పెట్టారంట. గుళ్ళు అన్నీ పేరు పేరున గుళ్ళన్నీ వెతుక్కుంటూ వెళ్ళి అన్ని దర్శనాలు, ఆవిడ పేర్లు అయితే చెప్పారు, నేను అది చెప్పటం లేదులేండి. గుళ్ళన్నీ వెతుక్కొని వెళ్ళి పూజలు చేసి ఏమి చేసినా కూడా కుటుంబ పరిస్థితుల్లో ఏం మాత్రం సమాధానం లేదంట. ఒకరోజు ఆవిడ 1983వ సంవత్సరంలో పడుకొని ఏడుస్తూ ఉందంట. తల రొమ్ములు బాదుకుంటూ దుఃఖపడుతూ ఉందంట. ఎందుకు ఏ దేవుడు నాకు సహాయపడటం లేదు, ఈ సమస్యలు ఇంకా నేను భరించలేను, ఈ సమస్యలతో రోజు ఇలా దుఃఖపడుతూ నేను జీవించలేను, నేను మరణిస్తే మంచిది కదా, ఇలా ఆలోచిస్తూ ఏడ్చుకుంటూ ఉందంట. అప్పుడు ఒక స్వరం ఆమెకు వినిపించిందంట, కుమారి, నీకు ఇటువంటి దౌర్భాగ్య జీవితం ఎందుకు ఏర్పడింది ఆలోచించు, జీవము గల్ల నన్ను వదిలి వెళ్ళావే అని వినిపించిందంట. అప్పుడు ఆమెకి చాలా భయము, బాధ రెండూ కలిగి మొదటి ఆజ్ఞ, ప్రథమ ఆజ్ఞ ఏదైతే ఉందో దాన్ని నువ్వు మీరి అనేకమైన బొమ్మల రూపంలో, విగ్రహాల రూపంలో నన్ను పూజ చేస్తూ పూర్తిగా నన్ను విడిచిపెట్టావు, నా వద్ద నుండి నువ్వు తొలగిపోయావు, అందుకే నీకు ఇలాంటి దౌర్భాగ్య స్థితి కలిగింది అన్న మాట వినిపించిందంట. అప్పుడు ఆవిడ తన తప్పు గ్రహించి చాలా దుఃఖపడుతూ తన పాపాలన్నీ చెప్పి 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 ఏడుస్తూ ఉందంట. అలా చెప్పి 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 ఏడవగా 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 ఆమెకి హృదయంలో ఒక సంతోషము, సమాధానము ఏర్పడిందంట. అప్పుడు ఈమెకు ఒక ధైర్యం వచ్చిందంట. అప్పుడు ఇంక ఏ దేవుడు మనకు అక్కర్లేదు, ప్రభువే మన సమస్యలన్నీ కూడా తీరుస్తాడు అని ఒక సమాధానము, ఒక ధైర్యము ఏర్పడిందంట. నేను నిన్నే తప్ప ఇంకెవ్వరిని నేను ఇంకా పూజించను అని ఒక నిర్ణయాన్ని కూడా ఆవిడ తీసుకుందంట. కానీ ఇప్పుడు తన భర్తకి చెప్పడం ఎలా? కుటుంబంలో అసలే చాలా పరిస్థితులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళి భర్తతో నేను ఇంకా మీదట ఈ పూజలు చేయను, గుళ్ళకి నీతో రాను అని అంటే ఏ రకమైన సమస్య ఏర్పడుతుందో అని భయపడుతూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నిందంట. ఒకరోజు భర్త ఒక్కడే కూర్చొని ఉంటే వెళ్ళి చెప్పిందంట, మనకి ఇంకా వేరే ఏ దేవుడు వద్దు, మనం యేసు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేద్దాము, యేసుని ఆశ్రయిద్దాము, మన సమస్యలన్నీ కూడా ఆయనే తీర్చగలడు అని చెప్పినప్పుడు అతను ఏం మాట్లాడలేదంట, గమ్మనున్నాడంట, కామ్గా ఉన్నాడంట, ఈమెకేం ఆన్సర్ ఇవ్వలేదంట. ఇంత లోపల ఈమెకి హైదరాబాద్కి వెళ్ళి ఒక సినిమా షూటింగ్లో పాల్గొనేటువంటి పని ఉండి ఈమె చెన్నై నుండి హైదరాబాద్కి వచ్చేసి 10 days షూటింగ్లో పాల్గొనిందంట. అప్పుడు ఈ 10 రోజుల్లో ఒకరోజు ప్రభువు కనిపించి, ఈరోజు నువ్వు మరణిస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు అని ఒక ప్రశ్న అడిగాడంట. అప్పుడు వెంటనే ఈమెకి చాలా దుఃఖమేసి, ప్రభువా, ఎందుకంటే ఈమెకి ఈ కష్టాల వల్ల, సినీ ఫీల్డ్లో ఉండడం వల్ల, తాగుడు ఇతరత్ర అలవాట్లు అన్నీ ఉండడం వల్ల ఈమె దేవుడితో చాలా దుఃఖపడుతూ కన్నీళ్లతో, ప్రభువా నాలాంటి పాపి ఇంకెక్కడికి వెళ్తుంది, నరకానికే కదా అని ఏడ్చేసిందంట. బర్స్ట్ అయిపోయింది. అప్పుడు ప్రభు అన్నాడంట, నిన్ను నరకానికి వెళ్ళడానికా నిన్ను నేను ఏర్పరచుకుంది, అందుకా నేను నిన్ను ఏర్పరచుకుంది అని అడిగాడంట. అప్పుడు ఆవిడ పాపాలన్నీ ఒకటొకటిగా గుర్తు చేసుకుంటూ అన్నీ ప్రభు దగ్గర చెప్పి, నేను ఇలా చేశాను నన్ను క్షమించు, నేను అలా చేశాను నన్ను క్షమించు అని ఆ రాత్రంతా అలా దుఃఖపడుతూ ప్రభువుకి తన పాపాలన్నీ అప్పగించుకుంటూ గడిపిందంట. అప్పుడు ఈ మనసులో ఒక పెద్ద ధైర్యము, సమాధానము, సంతోషము కలిగాయంట. సరే, ఎలాగైనా సరే నా భర్తకి ఇంకా చెప్పాలి, మమ్మల్ని మేము మార్చుకోవాలి అని ఒక నిర్ణయానికి, తీర్మానానికి ఆవిడ రావడం జరిగిందంట. సో హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళగానే వాళ్ళ ఆయన, అంటే ఇంత లోపల ఏం జరిగిందంటే వాళ్ళ భర్తకి ఒక దర్శనం వచ్చిందంట. ఆయన ఏం చేశాడు, పూజ గదిలో ఉన్నటువంటి విగ్రహాలను, పటాలను అన్నింటినీ తీసివేసి పడేశాడంట. శుభ్రం చేసి పెట్టేశాడు పూజ గది వెళ్ళే లోపల. ఈమెమో నా భర్తకి నా పరిస్థితి తెలిస్తే నేను చెప్తే ఏమవుతుందో, నా కుటుంబమే ఉండదేమో ఇంకా అనుకొని ఈమె భయపడుతూ వెళ్తోంది. ఎలాగైనా నా భర్త నేను వెళ్ళి, నేను ఇలా చర్చికి వెళతాను, దేవుడి దగ్గరికి వెళ్తాను, దేవుడిని నమ్ముకుంటాను సంపూర్ణంగా అని చెప్పినప్పుడు నా భర్త ఊ అంటే చాలు ప్రభువా అని ఈమె ప్రార్థిస్తూ ఉందంట. అక్కడేమో దేవుడు అదే చెప్తారు ఆవిడ, మనం అడిగి ఊహించిన వాటికన్నా అధికముగా చేయి దేవుడు. నేను ఇలా ప్రార్థిస్తూ భయపడుతూ ఉన్న సమయంలో ఆయన నేను ఊహించని పెద్ద కార్యాన్ని అక్కడ చేశాడు అని చెప్తున్నారు. తర్వాత ఈవిడ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ భర్త చెప్పాడంట, ఒకసారి పూజ గదికి వెళ్ళావా అన్నాడట. లేదు అందంట. వెళ్ళి చూసిరా అన్నాడట. ఏమో చెప్తున్నాడు అని చెప్పి ఈవిడ వెళితే పూజ గది అంతా ఖాళీగా ఉందంట, ఉత్త బెంచ్ ఉందంట అక్కడ. వచ్చి ఆవిడ గబగబా బయట వచ్చి ఏమైంది, అదే విగ్రహాలు పటాలన్నీ ఏమైనాయి అని అంటే, ఏమొద్దు, నాకు ఇంకా నేను కూడా యేసు ప్రభునే నమ్ముకుంటాను, మనకు ప్రభువే చాలు అని చెప్పాడంట. ఆ విధంగా వీళ్ళు ఆయనకి ప్రభువు నమ్ముకున్న కొత్తలో పెరాలసిస్ వచ్చిందంట. అప్పుడు డాక్టర్లు వచ్చి టెస్ట్ చేసి ఇది కొన్నేళ్ళు పడుతుంది లేచి నడవడానికి, అన్నీ ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి అని చెప్పారంట. కానీ 19th day attack వచ్చిన 19th డేకి ఆయన పూర్తిగా బాగుపడి నడుచుకుంటూ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాడంట. అలా వీళ్ళకి బాగా నమ్మకం అనేది దేవుడి మీద కలగడం, ఈమెకు కూడా ఈమెకున్న పర్సనల్ హ్యాబిట్స్ లో నుంచి, ఈ తాగుడు వీటిల్లో నుంచి కూడా ఒక పెద్ద విడుదల కలగడము, కుటుంబ పరిస్థితుల్లో కూడా చిన్న చిన్నగా మార్పులు రావడము, ఇవన్నీ జరుగుతోందంట. 1987లో వీళ్ళు పెంతెకోస్తు సంఘంలోకి వెళ్ళి బ్యాప్టిజం తీసుకొని అక్కడికి వెళ్ళడం ప్రారంభించారంట. 87లోనే వీళ్ళ పెద్ద కుమార్తె మహాలక్ష్మి అమ్మాయి పేరు, ఇంకేదో పేర్లు ఉన్నాయంట ఆమెకి సినిమాలో. నాకు తెలిసి సినీ ఫీల్డ్లో ఒక 20-30 సినిమాలు చేసిందంట ఆమె. రెండు జళ్ళ సీత అనేది మీరు అందరూ వినుంటారు, బాగా పాపులర్ పిక్చర్ అది. ఆ సినిమాలో హీరోయిన్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఒక పెద్ద బెంగళూరు టు హైదరాబాద్ వస్తూ ఉంటే ఒక పెద్ద యాక్సిడెంట్ అయ్యి కారులో ఉన్న 5గురు స్పాట్ డెత్ అంటే ఈ అమ్మాయి ఒక్కటి సేవ్ అవ్వడము, ఇలాంటి అద్భుతాలన్నీ జరగడంతో వీళ్ళు దేవుణ్ణి మరింతగా నమ్ముకోవడము జరిగిందంట.
ఈమె జీవితంలో సినిమాలు మానుకునేటువంటి ఒక ఇన్సిడెంట్ జరిగిందంట. అదేంటంటే, ఈమె ఒక సినిమాకి ఈమెకి అడ్వాన్స్ ఇచ్చారంట. అప్పుడు ఒక పెద్ద మొత్తం తీసుకొని ఈమె టీపీఎం చర్చ్కి వెళ్ళి పాస్టర్ ఎర్నెస్ట్ గారి దగ్గరికి వెళ్ళి కానుకిచ్చారంట. అప్పుడు ఆయన అసలు ముట్టుకొని కూడా లేదంట కవర్ని. ముట్టుకోకుండా, అమ్మ నీ దగ్గర నుంచి నేను కానుక తీసుకునే రోజులు వస్తాయి, తీసుకుంటాను, కానీ ఇప్పుడు వద్దు అంటే దానికి ముందు అడిగారంట, ఎలా వచ్చిందమ్మా ఇంత సొమ్ము అంటే, నాకు సినిమాకి వచ్చిన డబ్బులు పాస్టర్ గారు అంటే, అప్పుడు చెప్పారంట, నీ దగ్గర నుంచి నేను తీసుకునే రోజు వస్తుందమ్మా, బట్ ఈ రోజు అయితే నేను తీసుకోను, ఈ అమౌంట్ వద్దు, మీరు తీసుకెళ్ళిపోండి అన్నారంట. ఎవడికి విపరీతమైన దుఃఖము, బాధ, నేనేమైనా వ్యభిచారం చేశానా, సినిమాలో కదా యాక్ట్ చేశాను, అది కూడా ఎంత మంచి రోల్స్ చేస్తాను నేను, నన్ను ఇలా అన్నారే అని ఈవిడ చాలా దుఃఖపడతా ఉందంట. ఒకరోజు సిస్టర్స్ అందరూ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఈవిడ తన బాధ అంతా వాళ్ళ ముందర చెప్పుకుందంట. పాస్టర్ గారు ఇలా చెప్పారు, నేను చాలా బాధపడుతున్నాను అని చెప్తే వాళ్ళు వెళ్ళి పాస్టర్ గారికి ఆ తల్లిగారు చాలా బాధపడుతున్నారు అని చెప్పినప్పుడు పాస్టర్ అర్నెస్ట్ గారు పిలిపించారంట. అమ్మ ఒకసారి చర్చికొచ్చి వెళ్ళండి అంటే ఈవిడ వెళ్ళిందంట. అమ్మ మీరు ఆ సినిమాలో ఎటువంటి పాత్ర పోషిస్తున్నారు, మీ పాత్ర నిడివి ఎంత ఉంటుంది అని అడిగారంట. అప్పుడు ఈమె వచ్చి, అయ్యా ఆ సినిమాలో నేను తల్లి పాత్ర, హీరోకి తల్లి పాత్ర వేస్తున్నాను, కాబట్టి సినిమా అంతా ఆ పాత్ర ఉండదు, ఒక 300-400 అడుగులు ఉండొచ్చు దాని నిడివి అని చెప్పి, నేను బూతు మాటలు ఉంటే కూడా నేను మాట్లాడను, డైలాగులు అట్లా చూసుకొనే చేస్తానయ్యా నేను అని చెప్పిందంట. సరే తల్లి, నువ్వు మంచిగా పాత్ర వేస్తున్నావు, మంచి మాటలే మాట్లాడుతున్నావు, బట్ ఆ సినిమా ఎంత నిడివి ఉంటుంది, ఇంత ఉంటుంది అంటే ఇన్ని గంటలు ఉంటుంది, మరి మిగిలిన సినిమా అంతా ఏమేమి ఉంటుంది చెప్పు అంటే పాటలు, ఫైట్లు, అందులో ద్వంద్వార్థాలు ఇటువంటివి అన్నీ కూడా ఉంటాయి అని చెప్పిందంట. సో దాన్ని చూసేవాళ్ళు మానసిక స్థితి ఏమవుతుంది, ఎంతమంది దాన్ని చూసి ఎన్ని రకాలుగా చెడిపోయే అవకాశం ఉంటుంది, ఇవన్నీ ఆలోచించావా? వాళ్ళందరూ ఆ సినిమా చూసి ఎంతోమంది తమ యొక్క మానసిక స్థితిని చెడగొట్టుకొని నరకానికి వెళ్తారు కదా, మరి అది తప్పు కాదా అని అడిగారంట. అప్పుడు ఈమెకి సో రియలైజేషన్ వచ్చింది, నిజమే నేను చేస్తున్నది మంచి పాత్రే కావచ్చు, బట్ సినిమా అంతా కలిపినప్పుడు అందులో అనేక రకాలైనటువంటివి ఉన్నాయి కాబట్టి అట్లా ఆలోచించుకొని ఒక 4-5 సినిమాలు అప్పుడు ఆమె చేతిలో ఉన్నాయంట, సైన్ చేసినవి అవన్నీ కంప్లీట్ చేసి సినీ ఫీల్డ్ నుంచి బయటకు వచ్చేసారంట ఆవిడ. తర్వాత కుమార్తె కూడా హీరోయిన్గా చేస్తున్నారు కదా, ఆ అమ్మాయి కూడా ఈ యాక్సిడెంట్ తర్వాత దేవుణ్ణి పూర్తిగా గ్రహించి ఆమె కూడా సినిమాలు మానేయటం జరిగిందంట. నాకు కూడా ఈవిడ చిన్న పరిచయం ఉంది, పెద్ద పరిచయం కాదు. The Pentecost machine వాళ్ళు ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఇరుంబులియూర్ అనే చోట చెన్నైలో ఇంటర్నేషనల్ కన్వెన్షన్ని జరుపుతారు. ఆ కన్వెన్షన్లో నేను ఈవిడ్ని చూడడం జరిగిందనమాట. ఈవిడ భర్త గారు వచ్చి బుక్ స్టాల్ పెట్టారు. అక్కడ బుక్ స్టాల్ పెట్టి బుక్స్ అమ్ముతున్నారు. వీళ్ళిద్దరూ కూడా ఏవిఎం రాజన్ గారు వీళ్ళ భర్త గారు అయితే మెసేజెస్ ఇస్తున్నారు. ఏ చర్చలో పిలిచినా పోయి మెసేజెస్ ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ వయసు వచ్చి 80 ఇయర్స్. ఇద్దరు కూడా పరిపూర్ణమైన సేవలో ఉన్నారనమాట. ఆవిడ ఒక్క మాట చెప్తారు, వ్యర్థమైన దేవతలను అనుసరించువాడు వాడు నాశనమైపోతాడు, పాడైపోతాడు అని బైబిల్లో ఉన్న మాట నా పట్ల నెరవేరింది. నేను దేవుణ్ణి వదిలేసి అనేక రకాలైన ప్రలోభాలకు గురయ్యి నా జీవితాన్ని నేను దుఃఖమయం చేసుకున్నాను. తిరిగి మళ్ళీ ప్రభువుని నేను చేరుకున్న తర్వాత ఈరోజు ఒక గొప్ప సంతోషం నాకుంది, నాలో ఉంది అని చెప్తున్నారు. ఈవిడ సాక్ష్యం అయితే మనకు తెలుగులో దొరకదు, మొత్తం తమిళ్ సాక్ష్యాలు మాత్రమే ఉన్నాయి. అది కూడా మీకు డిస్క్రిప్షన్లో కింద ఇస్తాము. ఒకవేళ మీకు తమిళ్ తెలిస్తే వినండి. ఒకటేదో ఈవిడ తమిళ్లో చెప్తూ ఉంటే తెలుగు ట్రాన్స్లేషన్ ఉంది. తెలుగు ట్రాన్స్లేషన్ అటు ఇటు పర్వాలేదు, అర్థం చేసుకునే లెవెల్లోనే ఉంది అది. కాబట్టి ఆ తెలుగు ట్రాన్స్లేషన్ ఉన్న వీడియోనే మీకు పెడతాం డిస్క్రిప్షన్లో, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ పుష్పలత గారి ఫోటోలు యంగ్ ఏజ్లో ఉన్న ఫోటో పెడతాము, అప్పుడు మీరు గుర్తుపట్టగలరు. అలాగే ఇప్పుడు సేవలో ఉన్న ఫోటో పెడతాము. ప్రభు యొక్క కృప ఏంటో, ప్రభు యొక్క కృపా శక్తి ఏంటో మనకు అర్థమవుతుంది. ఇంతటితో నేను ఈ వీడియోని ముగిస్తున్నానండి.